ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 1 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 13, 14, 15 వచనాలు. యెహోషువ యెరికో ప్రాంతముననున్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేతపట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా, మా విరోధుల పక్షముగా నున్నవాడవా అని అడుగగా, అతడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాననెను. యెహోషువ నేలమట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను. అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచియున్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయుమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. వ్యాఖ్యానాంశం: యెహోషువ 5వ భాగం, యెహోవా సేనాధిపతి. వ్యాఖ్యానాంశం: యెహోషువ 5వ భాగం, యెహోవా సేనాధిపతి. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీలు మొదటి నెల 10వ దినమున యోర్దాను నదిని దాటారు. వారు యెరికోకు తూర్పున ఉన్న గిల్గాలులో విడిది చేశారు. అక్కడ వారు తమలోని పురుషులందరికీ సున్నతి చేశారు. సున్నతి అనేది శరీరాన్ని పరిత్యజించేదానికి సాదృశ్యంగా కనబడుచున్నది. క్రైస్తవులమైన మనం ఆత్మ సంబంధంగా దీనిని ఆచరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఐగుప్తు నింద తొలగిపోయింది గనక ఇశ్రాయేలీలు వాగ్దత్త దేశములో మొట్టమొదటిగా పస్కా పండుగను జరుపుకున్నారు. అప్పుడు వారు కనాను దేశపు పంటను తినటం ప్రారంభించారు. ఈ పంట మహిమపరచబడిన క్రీస్తుకు సాదృశ్యముగానున్నది. ఆ తరువాత వారు అరణ్యములో తినిన మన్నాను దేవుడు వారికి పంపటం మానివేశాడు. చాలా సంవత్సరాల తర్వాత వారి ప్రారంభ చరిత్రను జ్ఞాపకం చేసుకొని దేవుడు వారితో ఇలా అన్నాడు: ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను అని. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం చదవండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయములో ప్రభువు 7 సంఘాలతో మాట్లాడుచూ వారు తమ మొదటి ప్రేమను విడిచిపెట్టారని విచారంగా గుర్తు చేశాడు. సున్నతి పొందిన ఈ ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుండి తాము పొందిన విడుదలను పండుగగా జరుపుకుంటూ ఆ దేశపు పంటను అనుభవించుచుండగా ఇప్పుడు యెహోవా స్వయంగా వారి యొద్దకు వచ్చాడు.
దూసిన కత్తి చేతపట్టిన ఇతని దగ్గరకు యెహోషువ వచ్చి, నీవు మా పక్షముగా నున్నవాడవా లేక మా శత్రువుల పక్షముగా నున్నవాడవా అని అడుగుచున్నాడు. యెహోవా సంబంధమైన విషయాలలో తటస్థమైన వైఖరి ఉండనే ఉండదు. ఈ వ్యక్తి తనను తాను యెహోవా సేనాధిపతినని చెప్పుకొనగా యెహోషువ నేలమట్టుకు వంగి నా ఏలినవాడా అని సంబోధించి అతనికి మ్రొక్కాడు. యెహోషువ తనను తాను అతనికి సేవకునిగా అప్పగించుకొని ఏమి చేయవలనో తెలియపరచమని కోరగా, యెహోషువ నిలిచియున్న ఆ స్థలము పరిశుద్ధమైనదని ఆ సేనాధిపతి తెలిపాడు. ఆయన సన్నిధిలో నిలిచి ఉన్న మనకు కూడా ఇది పరిశుద్ధ స్థలమే. సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.